ప్రభుత్వము ఎప్పుడెప్పుడు సర్వే తెచ్చుకుంటుంది. ఎందుకు సర్వే తెచ్చుకుంటా అంటే దగ్గర దగ్గర 100 తాలూకాలో గల్లత్ అవుతాయంటే. ఎందుకు గల్లత్ అవుతాయంటే ఏ తాలూకా తీసుకున్నా కానీ వీళ్ళ అభివృద్ధి లేదు, వీళ్ళ మాట నోటి దుబారు ఎక్కువైందంట ప్రతి ఒక్కసారి. ఎందుకంటే కన్నా లాంగ్వేజ్ ఇప్పుడు ప్రతి ఒక్కసారి జగన్ విమర్శిస్తే ఊరినే ఉండరు కదా. ఎందుకంటే జగన్ కష్టపడినోడు, పని చేసి వచ్చినోడు పైకి, ఊరినేం కాదు అడ్డగోలకు వీళ్ళ మాదిరి పార్టీని పీక్కొని రాలే కదా. వీళ్ళు పొద్దాకు జగన్ విమర్శించగాని చంద్రబాబు నాయుడు అదే కదా మొన్న మినిస్టర్లు అందరినీ రమ్మని మీటింగ్ పెట్టి చెప్పాడంట, జగన్ని 100% మనం జైల్లోకి పంపించలేము, ఎందుకంటే పంపిస్తే why not 175 అనేది వాళ్ళకి 100% వస్తుంది, మనం ఏమున్నా కానీ అభివృద్ధి కానీ ఫస్ట్ నోరు దుబారా తగ్గించుకొని చెప్పినాడంట. 100% జైలు ఓడు జగను, ఎందుకంటే మనం రివెంజ్ తీసుకుందాం సార్ ఒక బారన్నా కానీ మిమ్మల్ని పంపించాడంటే అవన్నీ కుదరవు అని చెప్పాడు. దగ్గర దగ్గర KK survey చెప్పింది 19 సీట్లు కాదు గల్లత్ అయ్యేది, దగ్గర దగ్గర 100 సీట్లు గల్లత్తాయి. ఫస్ట్ ఓడిపోయే ప్లేస్లో పవన్ కళ్యాణ్, లోకేష్, చంద్రబాబు నాయుడు వీళ్ళు ముగ్గురే ఉంటారు. ఎందుకంటే ఈసారి వీళ్ళు ముగ్గురే గల్లత్ అయిపోతారు. ఎందుకంటే వీళ్ళు ఏం చేసినది ఏం లేదు. ఇప్పుడు పిఠాపురంలో గెలిచినాడు పవన్ కళ్యాణ్, ఇంతవరకు కూడా ఒక బారికి కూడా వాలే. వర్మ పుణ్యాన్ని గెలిచాడు, ఆ వర్మనే పక్కన పెడతాను. ఎందుకంటే పిఠాపురంలో ఎందుకంటే పవర్ వచ్చింది కాబట్టి. జనం బలం ఎవరికి ఉంది? వర్మకు ఉంది. వర్మ వైఎస్ఆర్ పార్టీలోకి వస్తాడు, వైఎస్ఆర్ పార్టీలోకి వస్తాడు, ఆ టికెట్ తెచ్చుకుంటాడు, 100% ఓడిస్తాడు. ఎందుకంటే వర్మ నిత్యము ప్రజల్లో ఉండే మనిషి. ఈ మన పవన్ కళ్యాణ్ ఎప్పుడు ఆడుంటాడో కూడా తెలియదు, ఎప్పుడు ఏం మాట్లాడో తెలియదు. సిప్పు సీల్ అంటాడు, ఆ సీల్స్ అంటాడు, ఈ సీల్ అంటాడు, ఏడేస్తాడో కూడా తెలియదు. ఎందుకంటే అయినా పార్టీని మొత్తము గంగలో కలుపుతాడు. ఈ పవన్ కళ్యాణ్కి తెలియదు, రాజకీయం తెలీదు. ఆ చేతగాని డిప్యూటీ సీఎం పదవి ఒకటి ఇచ్చినారు, అది ఏం చేస్తావు చెప్పు? ఏమన్నా ఒక బిల్లు పాస్ అయ్యకుంటుందా, ఏమన్నా ఉంటుంది? ఓన్లీ డిప్యూటీ సీఎం అంటే సీఎం ఎవరన్నా తెలిసిన డిప్యూటీ సీఎం తీసుకుంటారా, ఓ హోంమంత్రి తీసుకుంటారు. పవర్ అంతా హోంమంత్రిలో ఉంటుంది. ఏమన్నా బిల్లులు పాస్ కావాలన్నా డైరెక్ట్ సీఎం దగ్గరికి అవసరం లేదు. కానీ ఈ కూటమి ప్రభుత్వము 100% 2029లో ఇంకా వీళ్ళకి ఓటం అనేది ఎట్లుంటుందంటే గిన అప్పుడు తెలుస్తుంది. అందుకు అనవసరంగా మనం జగన్ తిట్టే ఓడిపోయిన వాళ్ళు వింటే వీళ్ళకు ఎలా ఉంటుంది తెలుసా? జగన్ ఒక రేంజ్లో సినిమా పడేస్తాడు. ఎందుకంటే జగన్ విమర్శించిన వాళ్ళు, కేసులు పెట్టిన వాళ్ళు అన్నీ తోడుకుంటూ వస్తాడు. ఎందుకంటే గిన రాజు ఎవరు మంత్రి ఎవరు గెలిచినాము, నెక్స్ట్ టైం మళ్ళీ ఆలోచించాను ప్రజాసేవ చేసుకుంటూ వీళ్ళందరినీ ఉతికి ఆరేపిస్తాడు. ఎందుకంటే ఇప్పుడు అనవసరంగా వల్లభనేని వంశీని కానీ ఊరిని అనవసరంగా కొట్టిస్తున్నారు. ఎందుకంటే నందిగామ సురేష్ను కానీ ఇట్లా చూసుకుంటే ఎమ్మెల్యేలు అందరినీ పిలిచబోవడం, కొట్టడము, అక్రమంగా కేసులు పెట్టడం. నేనేం చెప్తానంటే ఈ కూటమి ప్రభుత్వానికి పని చేయండి, పని చేసి ప్రజల దగ్గర పోతే ఓటేస్తారు. మీరు పని చేయకనే ఏం చేయకనే రివెంజ్ తీసుకుంటామని అనుకో, 100% వైఎస్ఆర్ పార్టీ అల్లా తప్పేం కాదు, 40% ఓటు బ్యాంక్ ఉంది ఆ పార్టీకి. ఇప్పుడు 10% అయిందంటే 50% అయింది. ఎందుకంటే మీరు చేసే చేష్టలు అన్ని చోట్ల టీడీపీ కార్యకర్తలు సంపాదించుకోలేకపోతున్నారు. ఎందుకంటే ఒక బ్యానర్ కట్టలేకపోతున్నారు స్టేట్లో ఏడే కానీ. ఎందుకంటే అంత ఇబ్బందులు ఉన్నారు కార్యకర్తలు కానీ నాయకులు కానీ. నేను ఏం చెప్తున్నానంటే అన్నీ మూసుకొని పని చేయండి. లేదంటే గిన శ్రీలంకలోనో ఏడో సాట గోదావరి పుష్కరాలు వస్తాయి కదా, ఆ టైంలో పోయి మీ పార్టీని మొత్తము గంగలేకి కలుపుతారు.